అండి. ఇదైతే సత్యనారాయణ నర్సరీకి అయితే కడియపులంకలో వచ్చామండి. ఇదైతే లోపలైతే చాలా కుండీలు అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. రెండు లోపలికి అయితే వెళ్ళిపోదాం. వామ్మో, ఏంటండి అసలు ఇంత మోడల్స్, ఇన్ని రకరకాలు, అసలు చాలా కాస్ట్లీగా అయితే ఉన్నాయండి. అసలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి చూసారా అసలు ఇవన్నీ. చాలా మోడల్స్ చాలా. ఓకే అండి, ఇక్కడైతే విత్తనాలు కూడా ఉన్నాయండి. అన్ని రకాల విత్తనాలు అయితే ఉన్నాయి. మిర్చి, మిర్చి, క్యాప్సికము, గోరుచిక్కుడు, ఇంకా అన్నీ అండి. మొత్తం మొత్తం అన్నీ అన్నమాట. చిక్కుళ్ళు, టమాటాలు, ఆకుకూరలు అన్నీ కూడా ఉన్నాయండి. బూడిద గుమ్మడికాయ, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ వేస్తే వస్తాయా అంటే వస్తాయండి. మనం పండించవచ్చు. టెర్రస్ గార్డెన్లో నేనైతే పండిస్తున్నానండి ఇవన్నీ. నేను వంకాయలు, రకరకాల వంకాయలు, బెండకాయలు, కనకాంబరాలు, బొప్పాయి. ఇక్కడ లేని వెరైటీ అంటూ లేవండి. కాలీఫ్లవర్ కూడా ఉంది చివరాఖరికి, కాలీఫ్లవర్ కూడా. ఇదైతే ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి పది రూపాయలండి. వంకాయలు అయితే చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇదిగోండి రౌండ్ వంకాయ ఇది. ఇక్కడ టూల్స్ కూడా ఉన్నాయండి. మన గార్డెన్లో వర్క్ చేసుకునే టూల్స్ ఇవన్నీ చూసారా? ఇవన్నీ ఎలాగంటే రైతునండి నేను. అవును, యూట్యూబ్ గార్డెనర్ అన్నమాట. టెర్రస్ గార్డెన్ రైతునండి. చూసారా ఇవన్నీ కూడాను. ఈ టూల్స్ కూడా ఉన్నాయి మనకి. వీటిలో చిన్నవి కూడా ఉన్నాయండి, చిన్నవి కూడా ఉన్నాయి. మనం మట్టి తవ్వుకుంటాం అనమాట, ఇలా మట్టి తవ్వడానికి చాలా రకాలైతే ఉన్నాయండి. ఇంకానేమో పారలాగా కూడా ఉన్నాయన్నమాట. చాలా వెరైటీ అయితే ఉన్నాయండి. ఇవైతే బ్లేడ్స్, బ్లేడ్స్ అయితే ఉన్నాయి. అమ్మో, కొడవళ్ళు కూడా ఉన్నాయండి. కొమ్మలు అవి కొట్టడానికి సా అన్నమాట. కొడవలు కూడా ఉన్నాయి. చాలా టూల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ చిన్న కొడవలు, చిన్న కొడవలు, పెద్ద కొడవలు, ఇవన్నీ అవేనండి. ఇవన్నీ టూల్స్, రకరకాల టూల్స్ అన్నమాట మట్టి తవ్వడానికి. ఇదైతే కట్టర్ అండి, మొక్కలు కట్ చేసుకునే కట్టర్ అనమాట. చాక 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 కట్ చేసేస్తారనమాట. ఇంకైతే ఇవన్నీ కూడా టూల్స్ అండి, రకరకాల టూల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఏంటంటే ఇవి కూడా ఇది ఒక టైప్ ఆఫ్ కత్తి అండి. కత్తి, బాహుబలి టైప్ లో కత్తి అనమాట. కషా కషా వేసేయచ్చు. ఇదిగోండి గ్లౌజెస్ ఉన్నాయి, మన గార్డెన్ లో యూజ్ చేసే గ్లౌజెస్ అన్నమాట ఇవన్నీ కూడాను. ఏంటో ఎక్కడ చూసినా కొడవ తెచ్చుకుంటాం కదండి.
ఇలా ఇలా తుడుచుకోవచ్చు అనమాట గార్డెన్లో. ఇది తుడుచుకునే టూల్ అనమాట. ఎంత బాగుందండి. ఎంత ఉందంటే కాస్ట్ మూడు వందల యాభై మాత్రమేనండి. ఇది చాలా అయితే బాగుంది. మన గార్డెన్లో యూజ్ అవుతుంది కదా బాగా. టెర్రస్ గార్డెన్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి ఇది. Three fifty only. ఇవి అసలు ఎవరు పట్టుకెళ్తారండి ఇంత పెద్ద పెద్దవి? మామూలుగా ఎక్కడికి వెళ్తుంటాయి? నాకు తెలిసి సెలబ్రిటీస్కి హైదరాబాద్ అట్లా బెంగళూరు అలా వెళ్తుంటాయా? అలాంటి వాళ్ళు తీసుకెళ్తారు. ఇంత పెద్ద ఇంత పెద్ద కుండీ ఉందంటే చాలా పెద్ద ఇల్లు ఉంటే గానీ మెయింటైన్ చేయడానికి అవ్వదు. ఇది ఎంత పడుతుందమ్మా? ఇది ఆరు వేల ఇది. ఓకే అండి, ఇంత పెద్ద కుండీ ఇదైతే ఆరు వేలు పడుతుందంటండి. ఎంత అందంగా ఉందో చూసారా? ఇవన్నీ కూడా ఏంటండి మెటల్, ప్లాస్టికా, ఫైబరా? ఇవైతే ఫైబర్ అండి. ఇవి కూడా అంతే, చాలా వెరైటీగా అయితే ఉంది. ఏం డిజైన్ చేశారండి ఇంత పెద్ద పెద్ద కుండీలు, అసలు చాలా బాగున్నాయి కదా ఇవన్నీ కూడాను. ఇవైతే చిన్న చిన్నవండి ఇవి. ఇవైతే సెవెంటీ సిక్స్ రూపీస్ అయితే ఉన్నాయి. మోస్ట్లీ ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి బాగుంటాయి అన్నమాట. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. సెవెంటీ సిక్స్ అంటే రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయండి. పర్వాలా, డిజైన్స్ అవి ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయి అన్నమాట. ఇవైతే కుండల్లా చూసారా ఎంత బాగున్నాయో, కుండ బిర్యానీ లాగా. ఇదైతే వన్ ఫార్టీ అయితే పడుతుందండి ఈ కుండి. చాలా లైట్ వెయిట్ గా ఉంది. వన్ ఫార్టీ అయితే పడుతుంది ఇది. మనం మోస్ట్లీ ఇండోర్ ప్లాంట్స్కి అయితే యూజ్ చేసుకోవడానికి మనకైతే చాలా వెరైటీగా అయితే ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. దాంట్లో ఇది ఒక మోడల్ అండి. ఇది ఇది చూసారా, హోల్ వాటర్ వాటర్ వెళ్ళిపోవడానికి. మనం ఇందులో ఏంటంటే ఒక చిన్న కుండీ ఏదన్నా మట్టిది కానీ ఏదన్నా పెట్టేసుకోవచ్చు, ప్లాస్టిక్ది. ఇది మాత్రం డెకరేషన్ పార్ట్ అనమాట, పై పార్ట్ ఇది. దాంట్లో ఎక్సెస్ మనం వాటర్ పోసినప్పుడు ఎక్సెస్ వాటర్ అంతా ఇటైతే వెళ్ళిపోతుంటుంది అనమాట. అడుగు మనం ప్లేట్ పెట్టుకుంటే బాగుంటుందండి. ఇవన్నీ ఇలా అయితే ఉన్నాయి. ఇవి కూడా అంతే అండి. ఇవైతే హ్యాంగింగ్ హ్యాంగింగ్ పార్ట్స్ అనమాట. ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి, మనం హ్యాంగ్ చేసుకొని ప్లాంట్స్ పెట్టుకోవడానికి. ఇవైతే ఇవైతే సెవెంటీ టూ రూపీస్ అండి, డెబ్బై రెండు రూపాయలు అంట. వీటిలో అయితే చాలా కలర్స్ ఉన్నాయి సరే. ఇదైతే సైజులు చిన్నవి అనమాట. ఇవైతే కొంచెం పెద్ద సైజులు. ఇవి కూడా హ్యాంగింగ్ వన్ ట్వంటీ అయితే పడతాయండి. చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయండి, బాగున్నాయి కూడాను. కలర్స్ అయితే ఉన్నాయండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మీరు ఏంటంటే గార్డెన్ అన్న వాళ్ళు అయితే తప్పకుండా విజిట్ చేయండి. శ్రీ సత్యనారాయణ నర్సరీ అండి, ఇది కడియపులంకలో ఉంటుంది. ఇదిగోండి ఇదంతా కూడాను చాలా కలర్స్ అయితే ఉన్నాయి చాలా. ఇవైతే ఆర్డినరీవి, ఇవైతే ఇవైతే ఉన్నాయండి. ఫార్టీ రూపీస్ ఎంతో ఉన్నాయి అన్నమాట ఇవి. వాటిలో ఇదొక మోడల్ అండి, ఇదొక మోడల్ అన్నమాట. మనం ప్లాంట్స్ పెట్టి ఈ మామూలు నర్సరీలో కూడా మనకు దొరుకుతుంటాయి. ఇవన్నీ కూడా హ్యాంగింగ్ ప్లాట్స్ పార్ట్స్ కూడా ఉన్నాయి. పెద్ద సైజులు ఉన్నాయి, చిన్న సైజులు ఉన్నాయి, అన్ని రకాల సైజులు అయితే ఉన్నాయండి ఇవన్నీ కూడా.
చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇవైతే మనకి థర్టీ నైన్ రూపీస్ అయితే పడతాయి ఏంటండి. చాలా వెరైటీ అయితే ఉన్నాయండి. ఇది చూసారా, మోడల్గా ఉంది. ఇది ఒక కుండీ అనమాట, మోడల్గా అయితే ఉందండి. ఇది ఎంత అంటే cost forty eight rupees only అండి. ఎంత వెరైటీగా ఉందో చూసారా, చాలా బాగుంది కదా. దీంట్లో ఏంటంటే బోన్సాయి ప్లాంట్ కానీ ఏదన్నా పెట్టుకుని మనం టీపై మీద అక్కడ కూడా పెట్టుకోవచ్చు. చాలా వెరైటీ అయితే ఉన్నాయి. పెద్ద సైజులు ఉన్నాయి, చిన్న సైజులు ఉన్నాయి, బాగా పెద్ద కుండీలు కూడా ఉన్నాయండి. పెద్ద మొక్కలు మనం మందార మొక్కలు ఇలాంటివి కూడా మనం నిమ్మ మొక్కలు అవైతే ఇంకా పెద్దవి అన్నమాట. మామిడి చెట్లు, జామ చెట్లు వాటికి వేసుకున్న ఆగుతాయండి మొక్కలు. ఇవన్నీ కూడాను ప్లాంట్స్ మొక్కలేనండి. మనం గార్డెనర్స్ కదా, గార్డెన్లో అయితే టెర్రస్ గార్డెన్లో అయితే మనం వంగ చెట్లు, టమాటా చెట్లు ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. వీటిల్లో పాదులు కూడా మనం క్రేపర్స్ కూడా అయితే పెంచుకోవచ్చు. ఇవన్నీ చూసారా, డెకరేషన్ ప్లాంట్స్ అయితే వేసుకోవచ్చు. ఇది మనం రైలింగ్ అయితే హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. ఇది చిన్నగా కొత్తిమీర, పుదీనా అలాంటివి కూడా మన ఫ్లాట్స్ లో ఉన్న వాళ్ళం కూడా టమా కొత్తిమీర ఇలాంటివి, పుదీనా ఇలాంటివి అయితే మనం పండించుకోవచ్చు అండి. ఇవన్నీ కూడాను నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. వాటి కింద కుండీల కింద ప్లేట్లు అండి ఇవి. ఇవైతే ఇవైతే ఫోర్టీన్ రూపీస్ ఓన్లీ అండి. వాటర్ లీక్ అయిన వాటర్ అంతా కూడా ఈ ప్లేట్లలో కుండీ అడుగును పెట్టుకోవచ్చు అనమాట. చాలా వెరైటీ అయితే ఉన్నాయండి. ఇక్కడైతే స్క్వేర్ ఉన్నాయి చూసారా, స్క్వేర్ కుండీలు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. వీటిలో మనం క్రోటన్స్ అవి కూడా పెట్టుకోవచ్చు అనమాట వీటిలో. ఇవి ఎంత పడుతున్నాయంటే టూ సిక్స్టీ ఫోర్ అయితే పడుతున్నాయండి ఈ కుండీలు అయితే. ఇవన్నీ చూసారా, ఇవి ఎంత బాగున్నాయండి ఇవి. చూసారా ఎంత బాగున్నాయో, బాగుంది కదండి, చాలా బాగుంది కదా ఈ కుండీ. అసలు ఎంత ఒరిజినల్ గా ఉందండి ఇది. కాస్ట్ ఎంత అంటే ఇదైతే లైట్ వెయిట్ ఉందండి, three thousand three hundred fifty rupees. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అనమాట. మనం మనం లోపల పెట్టుకుంటే టీవీ పక్కన అటు ఇటు చక్కగా చాలా లుక్ అయితే వస్తుంది. ఈ లైన్ వచ్చాం కదా, ఇదైతే ఇంకా అంతే అండి. ఇవన్నీ కూడాను బౌల్స్ టైప్లో అయితే ఉన్నాయన్నమాట ఈ కుండీలు. ఇవన్నీ కూడాను నేను చెప్పాను కదండి, ఇవన్నీ కూడా మనం టెర్రస్ గార్డెన్లో అయితే మొక్కలు పెంచుకోవడానికి టమాటాలు, కరివేపాకు, పాదులు కూడా అన్నీ వేసుకోవచ్చు అండి. ఆగుతాయి అన్నమాట ఇవి, మనకి గట్టిగా ఉంటాయి. ఇవన్నీ కూడా స్క్వేర్ కుండీలు అన్నమాట, చిన్న సైజు. ఈ స్క్వేర్ కుండీల్లో ఇవైతే పెద్ద సైజు, ఇవైతే పెద్ద సైజు. ఇవైతే త్రీ థర్టీ నైన్ అయితే పడుతున్నాయండి ఇవి. ఇవన్నీ కూడా మనం గులాబీ మొక్కలు డెకరేషన్ ప్లాంట్స్ కూడా వాడుకోవచ్చు. ఇవి చూసారా, ఈ కుండీలు అయితే త్రీ థర్టీ అయితే పడుతున్నాయండి ఇవి. చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయండి. ఇక్కడంతా ప్లాస్టిక్ ఫైబర్ అయితే ఉంటుందంటండి. పైన వామ్మో అదేంటండి అది, అదేంటి శివాలయం లాగా అంత పెద్ద కుండీ ఉంది. దానిలో మొక్క పెడితే అసలు ఎంత అందంగా ఉంటుందండి. ఇది కూడా చూసారా అసలు జంబో కుండీలాగా. అటు చూడండి అసలు వైట్ది. ఏంటండి ఇవన్నీ? ఇవి మనం బోగన్ విల్లాస్ ఇలాంటివి పెట్టుకుంటే అయితే చాలా బాగుంటాయండి. మన గార్డెన్లో కానీ మన దొడ్లో కానీ చాలా బాగుంటాయి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. చూసారా ఎంత పెద్ద కుండీనో. వామ్మో, ఇక్కడ అన్ని సైజులు ఉన్నాయండి. పెద్ద పెద్ద చాలా పెద్ద అయితే ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ మొక్కలు అలానే ఉన్నాయి, ఇండోర్ ప్లాంట్స్ అలానే ఉన్నాయి, చివరాఖరి కుండీలు కూడా అలానే ఉన్నాయి. ఇది చూసారా, వన్ నైన్టీ పడుతుందంటండి ఇది కుండీ. ఇవేంటంటే బౌల్ టైప్ లో ఉంది. మనం బాన్సాయి ప్లాంట్స్ అయితే వీటిలో వేసుకోవచ్చు. One fifty, one sixty two అలా పడుతుంది. ఇదైతే టూ టెన్ అంటండి. చిన్న గిన్నెలా ఉంది. మనం పుదీనా, కొత్తిమీర ఇలాంటివన్నీ వీటిలో అయితే వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ ఇంకా బౌల్స్ టైప్ అండి ఇవన్నీ కూడాను. ఇదైతే త్రీ థర్టీ అంట. ఇంత పెద్ద కుండీ కూడా త్రీ థర్టీ అండి. స్ట్రాంగ్ అయితే ఉంది, చాలా బాగా అయితే ఉందండి. చాలా వెరైటీ ఉంది, చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయి. ఇవైతే చూసారా, గాజు డిజైన్ వచ్చి న్యాచురల్ గా ఉన్నాయి మట్టి కుండీలాగా, కానీ ఇది ఫైబర్ అండి. ఇది చూసారా, దీని మీద ఇదైతే వన్ సెవెంటీ టూ అయితే పడుతుందంటండి కాస్ట్. ఇవన్నీ మనకు దొరికేవేనండి. ఇవి చిన్న చిన్నవి అనమాట ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇది చూడండి, ఇది ఎంత వెరైటీగా ఉందో, బాగుంది కదా. ఇవి ఏమన్నా చిన్న క్రోటన్స్ మొక్కలు అలాంటివి వేసుకోవచ్చు. ఇదైతే కాస్ట్ ఎంత ఉందంటే కాస్ట్ అయితే కనిపించట్లేదండి ఇది ఎంత ఉందో. వన్ నైంటీ వన్ అయితే ఉందండి. ఇది చాలా మోడల్గా ఉంది చూసారా, చాలా బాగుంది. ఇవేంటంటే వీటి కింద పెట్టుకునే మూతలు అనమాట. వాటర్ లీక్ అవ్వకుండా ఇలా అయితే పెట్టుకుంటే మనకి ఎక్సెస్ వాటర్ అంతా దాంట్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయిగా. ఇదైతే పదిహేడు వందల అరవై ఐదు రూపాయలు అంటండి ఇది. అసలు చాలా ఒరిజినల్ గా ఉందన్నమాట, ఒరిజినల్ పాట్ లాగా ఉంది. చాలా అయితే బాగుంది కుండి. చాలా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయండి, బాగా లాంగ్. మనం ఎక్కువ బోగన్ విల్లాస్ డెకరేటివ్ ప్లాంట్స్ వేసుకోవడానికి అయితే అవైతే చాలా బాగుంటాయి. ఇవన్నీ చిన్న చిన్న కుండీలు. ఇది చూసారా, ఇవంతా షేప్లు. ఇదైతే ఏడు వేల ఐదు వందలు అంటండి. ఇది బాగుంది, ఏడు వేల ఐదు వందలు. ఇదైతే నాలుగు వేల నాలుగు వందలు అంటండి. చాలా బాగుంది. ఇదైతే ఏకంగా సెవెన్ థౌజండ్ అంటండి. అసలు ఇంత కాస్ట్ పెట్టి కుండీలు కొనేవాళ్ళు కూడా ఉంటారా? మోస్ట్లీ సెలబ్రిటీస్ అయితే కొంటారేమోనండి కదా. సెవెన్ థౌజండ్ అంటే ఇది. ఇవన్నీ మామూలు ఆర్డినరీ అండి ఇవి. అయినా కానీ చాలా అయితే ఇవైతే వన్ ఫార్టీ నైన్ అండి. చాలా పెద్దగా ఉన్నాయి. ఇది వన్ ఫార్టీ నైన్ అంటే ఇది చాలా అయితే కొంచెం పెద్ద సైజు. అన్ని రకాల సైజులు అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
ఇది చూసారా, ఇది ఎంత బాగుందో. ఇదైతే చాలా బాగుంది. ఇదైతే అసలు ఒరిజినల్ పాట్ లాగా ఉంది, మట్టి కుండీలా ఉంది. చాలా అయితే బాగున్నాయి. వీటికైతే ఒక లక్ష రూపాయలు పట్టుకొని వస్తే మనకు మాత్రం చాలా వెరైటీ అయితే దొరుకుతాయండి ఇవన్నీ కూడాను. చాలా బరువు అనుకుంటాం కానీ తేలిగ్గానే ఉన్నాయండి ఇవన్నీ. చాలా తేలిగ్గా అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవి చూసారా, లక్కీ ప్లాంట్, మనీ ప్లాంట్ అవి పెట్టుకోవడానికి కుండీలో పెట్టేసి పెట్టుకోవడానికి అనమాట ఇవన్నీ. చాలా వెరైటీ అయితే. ఇది పంతొమ్మిది వందల పదహారు రూపాయలు ఉంటుంది ఈ కుండీలు. ఈ స్క్వేర్ టైప్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి ఇవన్నీ. ఓకే, ఇవి కూడా కుండీలేనండి. ఇవి ఇరవై మూడు డెబ్బై ఐదు అయితే ఉంది కాస్ట్. లైట్ వెయిట్ అయితే ఉన్నాయన్నమాట. చాలా డెకరేటివ్గా అయితే ఉన్నాయి. మనకు ఇంట్లో ఫంక్షన్స్ అప్పుడు కూడా ఈ పార్ట్స్ పెట్టుకొని మనం చక్కగా స్టేజ్ పైన డెకరేటివ్ ప్లాంట్స్ పెట్టుకుంటే అయితే బాగుంటాయండి. ఇవ్వండి, ఇవి కూడా ఉన్నాయి. ఈ మోడల్ కూడా ఉన్నాయి. చాలా వెరైటీ అయితే ఉన్నాయండి ఇక్కడ. వన్ ఎయిటీ ఫోర్ ఏనండి ఇది అయితే. చాలా అయితే బాగుంది. మనం ఇందులో పెట్టుకునే మొక్కను బట్టి వీటికి అందం వస్తుందండి. అలా డిజైన్ చేసుకుంటే ఇవి కూడా అంతే, చాలా అయితే బాగున్నాయి. ఇదైతే పన్నెండు ఇరవై ఐదు రూపాయలు అంటండి. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ మాత్రమే అనమాట. ఇవి ఏంటంటే ఇవి కూడా ఉన్నాయండి ఇక్కడ. మనం డెకరేటివ్ ప్లాంట్స్ పెట్టుకుంటాం కదా, సెవెన్ హండ్రెడ్ అంట. ఇది స్టాండ్తో కలిపండి సెవెన్ హండ్రెడ్. స్టాండ్తో కలిపి అయితే సెవెన్ హండ్రెడ్ అంటండి. చాలా అయితే బాగున్నాయి. ఇంకా చాలా కుండీలు ఉన్నాయి, మూతలు ఉన్నాయి, వాటిని అడుగును పెట్టుకునే మూతలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా బుద్ధుని ఫేస్ అయితే ఉందండి. ఇప్పుడైతే మొక్కలు అన్ని ఇందులో పెట్టుకుంటున్నారు కదా. ఇదైతే వన్ ఫిఫ్టీన్ రూపీసేనండి. బుద్ధుని మొహం ఫేస్ బాగున్నాయండి. ఇవన్నీ కూడా ఎయిటీ రూపీస్ మాత్రం. ఇవైతే పార్ట్స్ ఎయిటీ రూపీస్లోనే ఉన్నాయి. ఇందులో కలర్స్ చూసారా, కలర్ కూడా ఉంది ఇందులో. ఇది కూడా అంతే ఎయిటీ రూపీస్ అండి. ఇది ఇది కొబ్బరి చిప్పలా ఉన్నాయి, భలే ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఇవైతే ఇంకా చిన్నది, చిన్న మొక్కలు పెట్టుకోవడానికి అనమాట ఇది. అంటే మనం మొక్క ఇందులో పెట్టుకొని ఇది అయితే డెకరేటివ్గా పెట్టుకుంటామండి. మొక్క ఇందులో పెట్టుకుంటే ఏంటంటే ఎక్సెస్ వాటర్ అంతా ఇందులోకి వస్తుంది మనకి. ఎట్లా అయితే ఉంటుందన్నమాట. ఎట్లా అయితే మనం మొక్క పెట్టుకోవచ్చు. ఇవైతే ఫిఫ్టీ రూపీస్ అనండి, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ ఇవి.
ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.